నేను మోడీ, నేను మోడీ, నేను మోడీ అంటుండు ఇక్కడ కేసీఆర్ అన్నట్టుగా. నేనే ఈ దేశానికి కొత్తగా పుట్టిన శ్రీకృష్ణుడి తర్వాత ఆ రూపంలో నేనే వచ్చిన, శ్రీరాముడి తర్వాత నేనే వచ్చిన అంటున్నాడు. ఆయన శ్రీకృష్ణుడు కాదు, శ్రీరాముడు కాదు. రావణాసురుడు సీతమ్మను ఎత్తుకపోయి ఏ రకంగా అయితే మాయల పకీర్ రూపంలో వచ్చిండో అట్లా శ్రీరాముడి పేరు చెప్పింది, కృష్ణుడి పేరు చెప్పుకొని ఈ భారతదేశాన్ని దోచుకుంటూ ప్రైవేట్ పరానికి చేయడానికి ఇవాళ ఒక మాయా రూపంలో వచ్చినటువంటి ఒక రావణాసురుడు కంటే చండాలమైన వాడు రాక్షసుడు ఉంటే ఆ రాక్షసుడు ఇవాళ మోడీ అని మనం అందరం గమనించాలి. ఎందుకంటే పేద బలహీన వర్గాల అన్ని రిజర్వేషన్లు ఉండాలన్నా ఈ దేశంలో స్వేచ్ఛ వాయువు అందరం కూడా స్వేచ్ఛగా ఉండాలంటే ఖచ్చితంగా ఒక సాడిస్ట్, ఒక సైకో, ఒక నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి నాయకుడిని ఇవాళ భూస్థాపితం చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాదిది, ఇక్కడ ఉన్నటువంటి మీ ముందున్న ఇవాళ మీడియా మిత్రులది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడిది అనే అంశాన్ని మీకు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ మరి ఇండియా కూటమికి ఓటేసి మరి మన దివంగత నేత వెంకట స్వామి గారు 20 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా, వాళ్ళ కొడుకు ఎంపీ వివేక్ గారు ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యే, వాళ్ళ ఇంకో కొడుకు ఇక్కడ బెల్లంపల్లి ఎమ్మెల్యే, మరి వారి యొక్క తనయుడైన గడ్డం వంశీ 30 సంవత్సరాల చిన్న పిల్లవాడు, తమ్ముడు, ఒక యువ పారిశ్రామికవేత్త, సొంతగా ఒక 500 మందికి ఇలా ఉద్యోగాలు ఇప్పించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి మరి నాకు ఏ రకంగా అయితే భారీ మెజార్టీ ఇచ్చి 1,00,000 ఓట్లతో గెలిపించినారో అతనికి ఇంకొక 10,000 ఓట్లు ఎక్కువేసి ఈ ప్రాంతం నుంచి పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించేదానికి మీ ద్వారా రామగుండం నియోజకవర్గ ప్రజలను, పెద్దపల్లి జిల్లా పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుతున్నా, అన్ని వర్గాల వారు అందరూ కూడా ప్రతి ఒక్క చదువుకున్నటువంటి విద్యార్థులు, చదువుకునే నిరుద్యోగులు, మరి కార్మిక కుటుంబాలు, ఎన్టీపీసీ, అనేక కార్మిక సంఘాలు, అసంఘటిత కార్మిక సంఘాలు అందరం ఒకటి కావాల్సిన అవసరం వచ్చింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఇలా 6 గ్యారంటీలు, 5 గ్యారంటీలు పూర్తి చేసినాం. ఇంకో 2500 గ్యారంటీ ఎన్నికలు కాగానే ఖచ్చితంగా చేస్తాం. ఇలా అదే మాదిరిగా 15 ఆగస్టు 2 లక్షల రుణమాఫీ చేస్తాం. ఎవరైనా మాట ఇచ్చి 100 రోజుల్లో నిరూపించుకున్నటువంటి చరిత్ర ఎవరికైనా ఉందా? ఒక్కసారి మీరు అందరూ కూడా మననం చేసుకోవాలి. 10 సంవత్సరాల నుండి కూడా ఒక్క కార్యాచరణ చేయనటువంటి పార్టీ ఏది ఉందంటే అది బీఆర్ఎస్. దోపిడీ, 7 లక్షల కోట్లు అప్పు చేసారు, 2 లక్షల కోట్లు సంపాదించుకున్నారు. గోదావరిఖని బొందలగడ్డ చేసారు. ఇక్కడ ఇసుక దందా, బురద దందా, మట్టి దందా, కొలువుల దందా, కార్మికుల బిడ్డల ఆత్మహత్యలకు కారణమైంది. ఇవన్నీ కూడా మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కేటీఆర్ వచ్చి అనేక మాటలు మాట్లాడి పైలాన్ పెట్టిండు, ఉద్యోగాలు అన్నాడు, అమెరికా పోయి తీసుకొస్తా అన్నాడు. ఆయన అమెరికా పోయి అటే పోయిండు. ఆ పైలాన్ రోడ్డు మీద కడితే నేను 2-3 యాక్సిడెంట్లు ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు కూడా దానికి తగిలి. అలాంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ నేను ఆ రోజు కూడా చెప్పిన, చాలాసార్లు చెప్తా ఉన్నా, ఆయన ఉద్యోగాలు ఇప్పించాలనుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇప్పిస్తే అమెరికా తీసుకుపోవాల్సి ఉండే. ఇక్కడ వర్క్ ఫ్రమ్ ఉద్యోగాలకు 2000 మందికి ఆయన ఇప్పించాల్సి ఉండే. IT కంపెనీలో అన్నింటిలో కూడా ఆయన పార్ట్నర్ ఉండే. అవి చేయకపోగా వాళ్ళ భాషలో ఇష్టం వచ్చినట్టు బేకారుగాళ్ళు, సన్నాసులు, ఎదవలు, ఎంటికలు పీకలేరు, అవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. మేము ఆ భాష మాట్లాడలేము, కానీ ఆ భాషకు మేము తిరుగు జవాబు సేమ్ టు you అని చెప్తాం. ఖచ్చితంగా మేము ఇచ్చిన మాట ఇవాళ నిలబెట్టుకున్నాం, మా గ్యారంటీలు పూర్తి చేసాం, తప్పకుండా చేస్తాం. దాంతోపాటు ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ కార్మికులు, ఇక్కడ మీరందరూ కూడా ఇలా మాటిస్తాను మీ ద్వారా మరొకసారి, కోడ్ అయిపోగానే ఖచ్చితంగా వాళ్ళకి 2 నుంచి 3 వేల రూపాయలు ఎక్కువగా పెంచేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ముఖ్యమంత్రి గారికి మాటగా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ప్రతి పేదవారికి ఇల్లు ఇస్తాం, ఇంకా లేని వారికి కూడా వెతికి వెతికి ఇల్లు ఇస్తాం. ఇది మా మాట. 600 ఇల్లు కట్టి ఎవరికైనా ఒక్క బెడ్రూమ్ కూడా ఇవ్వలేకపోయిన వాళ్ళు. ఇవాళ మేము అవి కూడా పేదవాళ్ళకి అందరూ కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాం. ఇవన్నీ కూడా చేస్తామన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ తక్కువ సమయంలో రాష్ట్రాన్ని గుల్లగా చేసిపోతే ఈరోజు రేవంత్ రెడ్డి గారు, నేను ఒక కార్మికుడిగా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకుడిగా అందరూ వచ్చిన అవకాశంతో అసెంబ్లీలోకి వెళ్ళినప్పుడు గట్టిగా మాట్లాడితే అన్ని అంశాలు తెలిసేటట్టు చేస్తే, ప్రభుత్వంలో డబ్బు లేకున్నా కొన్ని డబ్బులు పైనుంచి వచ్చినప్పుడు టీఎఫ్ఐడిసి ద్వారా ఒక 100 కోట్లు, మంచినీటి కొరకు ఒక 100 కోట్లు, మరి అదే మరి డిఎంఎఫ్టీ అధినేతలతో ఇంకొక 50 కోట్ల రూపాయలు, దాదాపు 250 కోట్లు రిలీజ్ చేసినటువంటి చరిత్ర ఈరోజు రామగుండంకి మరి మేము చాలా తక్కువ సమయంలో తీసుకొచ్చినాం. ఇంకా భవిష్యత్తులో అనేక సంక్షేమాలతో నిన్నటి వరకు 10 సంవత్సరాలు దోపిడీ చేసినటువంటి కేసీఆర్ తన కూతురు అరెస్ట్ కాగానే కొంతమంది డమ్మీలను పెట్టి ఇలా బీజేపీ గెలిస్తేనే నా కూతురు బయటకు వస్తుంది, నేను మళ్ళీ వారితో కలిసి ఏదైనా అధికారంలోకి వచ్చి మళ్ళీ దోపిడీ చేయొచ్చు అనే ఒక ఆలోచనతోటి ఈరోజు బయటికి వస్తూ అనేక పిచ్చి వాగులు వాగుతూ ఉన్నారు. మోడేమో ఎక్కడైనా ఎవరైనా ప్రశ్నిస్తే చాలు, మీరు చూస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రులను సైతం అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి. ఇవాళ ఒక పూర్వం మనం అందరం చూస్తూ ఉంటాం, బ్రిటిష్ పరిపాలకులు మన సినిమాలలో చూసినాం, విన్నాం.
ఒక ఆ ఊరికి సంబంధించిన ఉదాహరణ ఒక పెద్ద నాయకుడు ఒక రాజు ఉంటే అతను దగ్గర తీసుకునేవాడు, తర్వాత ఆ రాజ్యాన్ని దగ్గర తీసుకునేవాడు. అదే రాజు బ్రిటిష్ పాలకులు అందరూ కూడా బాగున్నారు కదా, ఈ కథ మొత్తం నా వెంబడి లక్షలాది మంది ఉన్నారు కదా, నేను ఇంకా దేశాన్ని విస్తరింపజేయచ్చు అని వాడు అనుకుంటాడు. ఓ 10 సంవత్సరాలు దోచుకున్నంత దోచుకొని ఇచ్చి ఒక్కసారిగా ఎక్కడో నీకు నీ ఇంట్లో ఎవరో ఒకరు కావాలని అడిగినప్పుడు అది కుదరదంటే తక్షణమే అరెస్ట్ చేసి బెదిరించి మళ్ళీ లొంగ తీసుకొని నేను చెప్పినట్టు చేయమని చెప్పే కార్యక్రమం చేస్తారు. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ రాష్ట్రంలో మన అందరినీ బానిసలు చేస్తే బీజేపీ మోడీకి బానిసగా పనిచేసిన కేసీఆర్ మొన్న చిన్న జట్కా ద్వారా అరెస్ట్ చేపించి తన బిడ్డను లోపల పెడితే ఈరోజు అదే బిడ్డను బయటికి తీసుకురావడానికి ఈరోజు బయటికి వచ్చి ఇవాళ ఇన్ని రోజులు ఫామ్ హౌస్లో పండుకున్న ఆయన ఇంట్లో ఎక్కడో మూలకు పండుకున్న ఆ గడ్డి ఎండిపోయింది ఉంటే అది పట్టుకొచ్చి ఇవాళ రైతులు విలవిలలాడుతున్నారు అంటారు. ఎక్కడ రైతులు విలవిలలాడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎక్కడ కూడా నీటి సమస్య రాలే. ఎక్కడ పండించిన ధరకు పూర్తి స్థాయిలో ధర కలిగిస్తూ ఒక గింజ కట్ కాకుండా ఇలా రైతులు కొంటా ఉన్నారు. ఇప్పుడే మా ఒక మిత్రుడు చెప్పిండు, ఇక్కడ ఏ కామన్ కింద ఏ గ్రేడ్ కింద తీసుకుంటున్నారంటే కలెక్టర్తో మాట్లాడితే అలాంటివి జరిగితే మాకు చెప్పండి, చక్కగా జైలు పంపుతామని చెప్తున్నారు. ఇంత స్పష్టమైనటువంటి నడుస్తూ ఉంటే ఇవాళ ఇద్దరు కలిసి మళ్ళీ మన ప్రజల ముందుకు వచ్చి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ ఇండియా కూటమి అన్ని వామపక్ష పార్టీలు, ఇతర పార్టీలు ఈ దేశాన్ని, ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ స్వతంత్రాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లను పోకుండా చేసే ప్రయత్నం, ప్రతి ఒక్క సామాన్యుడికి హక్కు ఉండే విధంగా ఇంతమంది మన స్వేచ్ఛ వాయువులు తీసుకుంటున్నామంటే, ఉన్నతమైన స్థాయిలో ఉన్నామంటే ఇలా స్వతంత్ర భారతదేశంలో ఒక సెక్యులర్ దేశంగా ఉన్నటువంటి మన దేశం ఈరోజు వస్తుంది. ఒకవేళ మోడీ కనుక మళ్ళీ వస్తే, మోడీతో పాటు ఇక్కడ బీఆర్ఎస్ వస్తే ఖచ్చితంగా ఇవాళ అన్ని ప్రైవేట్ పాలన అయినట్టు, అదాని అంబానీ అయినట్టు, రేపు కోల్ ఇండియాతో పాటు సింగరేణిని కూడా ఇవాళ ఖచ్చితంగా అదాని బొగ్గు గనులో, అంబానీ బొగ్గు గనులు అనేటువంటి ప్రమాదం ముందుకు వచ్చింది. దానికంటే పెద్ద ప్రమాదం సమాజంలో ప్రజాస్వామ్యం అనేది ఉండదు, ఇవాళ ఓటు హక్కు అనేది ఉండదు. ఇవాళ దళిత బలహీన వర్గాలు, ముస్లిం మైనార్టీలు అనేక వారందరికీ కూడా రిజర్వేషన్ వ్యవస్థ ఉండదు. వారందరూ కూడా పూర్తిగా బానిస, బ్రిటిష్ను మరిపించేటువంటి బానిసత్వానికి మరి చూడాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మళ్ళా మన స్వతంత్ర భారతదేశాన్ని కాపాడుకోవడానికి అందరం పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది. మరి ఆ సమయం ఈ ఓటు ద్వారా మనం నిరూపించుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్తా ఉన్నా. మా అన్నగారు చెప్పినారు, ఇప్పుడు శ్రీరాముడి పేరు చెప్తారు. శ్రీరాముడు మన అందరి వాడు. ఒకే ఒక విషయం చెప్తా, మోడీ యొక్క దుర్మార్గమైన ఆలోచన. మోడీని ముఖ్యమంత్రిగా మూడు సార్లు చేసిన వ్యక్తి అద్వానీ. ప్రధానమంత్రి దాకా రావడానికి కారణమైన అద్వానీ. ఆ అద్వానీని అలా రూమ్లో బందీగా చేసి అతని ఆ మహిమ పూర్తిగా బంద్ చేసినటువంటి పాత సినిమాలలో చూస్తే మహారాజులు ఉంటారు. వాడు వాళ్ళ మామలు అల్లుళ్ళు ఎవరు చేస్తే ఆ రాజుకి ఏదో మత్తు మందులు ఇచ్చి బయటికి రాకుండా వాడిని క్లోజ్ చేసి మెల్లమెల్లగా వాళ్ళు చచ్చిపోయినాక తర్వాత నిలబడి పూజలు చేస్తారు. ఆ మాదిరిగా ఈరోజు అద్వానీ అనేవాడు, అద్వానీ అనే ఒక గొప్ప వ్యక్తిని ఆయన రాముడి ఆయన అభిప్రాయం ప్రకారం తీసిండు. కానీ ఏ రోజు కూడా ముస్లింలు వేరు కావాలి, క్రిస్టియన్లు వేరు కావాలి, రిజర్వేషన్లు తీసేయాలి, దళిత బలహీన వర్గాలు ఉండొద్దని ఏ నాయకుడు చెప్పలేదు.